హైదరాబాద్లో త్వరలోనే ఆటోమేటెడ్ పజిల్ పార్కింగ్ అందుబాటులోకి రానుంది. నగరంలో 28% మంది ప్రజలు రోజువారీ రాకపోకలు సాగిస్తున్నారు. ఇందులో మెట్రో వినియోగదారుల వాటా 3% ఉంది. వ్యక్తిగత వాహనాల వాటా పెరుగుతున్నట్లు హెచ్ఎండిఏ లీ అసోసియేట్స్తో చేపట్టిన సర్వేలో వెల్లడించారు. రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యకు మెట్రో సేవలు విస్తరించడమే పరిష్కారమని నిపుణులు చెబుతున్నారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ ఏరియాలో 2050 నాటికి ఏ ప్రాంతంలో మెట్రో అవసరం ఉంది అన్న నివేదికను సమగ్ర రవాణా ప్రణాళికలో హెచ్ఎండిఏ లీ అసోసియేట్స్తో కలిసి రూపొందించింది. 30 మార్గాల్లో మెట్రో రైల్ విస్తరణ ప్రణాళికలు ఉన్నాయి. నగరంలో ప్రస్తుతం 3 మార్గాల్లో 69.2 కిలోమీటర్ల మెట్రో రైల్ మార్గం ఉంది. 2030 నాటికి 8 మార్గాల్లో విస్తరణకు ప్రతిపాదనలు ఉన్నాయి. నగరంలో ట్రాఫిక్ కష్టాలు కొంతవరకు మెట్రో పరిమితం చేసింది. ఇప్పుడు ఆ సమస్య శివారు ప్రాంతాలు ఎదుర్కొంటున్నాయి. ట్రాఫిక్ స్టడీ ఆధారంగా దశలవారీగా అవసరమయ్యే మెట్రో రైల్ మార్గాలను సీఎంపీలో ప్రతిపాదించారు. 2040 నాటికి మెట్టుగూడ, మల్కాజ్గిరి నుంచి ఈసీఐఎల్ చౌరస్తా, పటాన్చెరు, ఇస్నాపూర్, హయత్ నగర్, బాటసింగారం, ఎంజీబీఎస్, అంబర్పేట్, ఉప్పల్, ఘట్కేసర్, బీబీనగర్, అమీర్పేట్, ఫతేనగర్, బాలానగర్, దుండిగల్ చౌరస్తా, లకడికపుల్, గచ్చిబౌలి, మియాపూర్, బాచుపల్లి, ఆరంఘర్, రేతిబౌలి, ఓఆర్ఆర్, నానక్రామ్గూడ, శంషాబాద్ విమానాశ్రయం, ఓఆర్ఆర్ శంషాబాద్ కూడలి, పెద్దాంబర్పేట కూడలి, ORR Peddamberpet, Medchal junction, ORR Medchal, Patancheru junction, ORR Patancheru, Narsingi junction వరకు ఏర్పాటుకు ప్రతిపాదించారు. 2050 ప్రతిపాదనలో Bowenpally, Balanagar metro, hitech city, Wipro circle, BHEL, Habsiguda, Nacharam, Cherlapally ORR, Ghatkesar, Nanal Nagar, Langar house, Appa, Moinabad, Malakpet metro, Owaisi ఆసుపత్రి, ఈసీఐఎల్, కీసర మార్గాలున్నాయి. ప్రస్తుతం సిటీలో రోజువారీ అవసరాల కోసం 1.5 కోట్ల ట్రిప్పులు బస్సులు, ఆటోలు, కార్లు మెట్రోలో తిరుగుతున్నారు. 2050 నాటికి 4.5 కోట్లకు పెరిగే అవకాశం ఉందని నివేదిక సూచించింది.